పల్నాడులో సాల్మన్ హత్యపై న్యాయం జరిగేదాకా వెనక్కి తగ్గేదే లేదంటోంది ycp. పల్నాడు జిల్లాకు చెందిన మంద సాల్మన్ది రాజకీయ హత్య అంటున్నారు ycp నేతలు. అందుకే ఈ వ్యవహారంపై సిబిఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. ఏపీ పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగం అమలుకి సహకరిస్తున్నారని ఆరోపిస్తున్నారు ycp నేతలు.
మరి ఈ రోజున మా పల్నాడు జిల్లాలో మీరు చూశారు ఈ మందా సాల్మన్ని ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి tdp వాళ్ళు ఇల్లు మీద పడి తన తలని రాడ్లతో పగలగొట్టి ఏ విధంగా చంపారో మనం చూసాము. ఇలాంటి ఈ రెడ్ బుక్ కి బలైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు మరి ఇరవై నెలలుగా. మరి వీళ్ళందరి మీద కూడా మనం చూసినట్టయితే ఇవన్నీ ప్రభుత్వ హత్యలుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది.
ఇది పోలీసుల నిర్లక్ష్య వైఖరి వల్ల ముందుగానే అనుకున్న విధంగా హత్య గావించబడ్డాడు సాల్మాన్. దీనిలో పోలీసుల బాధ్యత కూడా ఉంది. పోలీస్ ఎంక్వైరీ జరిగితే అంత అన్యాయం జరిగింది, కేసు ఎన్కౌంటర్ పెట్టారు. దీని మీద ఉన్నత విచారణ జరగాల్సిన అవసరం ఉంది. దాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం.
యరపతినేని శ్రీనివాసరావు అంటాడు, ఆ చనిపోయింది మామూలోడే కదా, ఆయన ఏమన్నా నాయకుడా అంటే? నాయకుడు చనిపోతే ఒక ఎత్తు, ఒక ఎస్సీ మనిషి చనిపోతే ఒక ఎత్తా? అంటే ఎమ్మెల్యేలు మంత్రులు మర్డర్ అయితేనే గొప్ప, సామాన్యుడికి ప్రాణానికి విలువ ఉండదా?
ఈ రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అపహాస్యం అవ్వద్దు, రాజ్యాంగ వ్యవస్థ కూలదోయొద్దు, మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడపొద్దు, చట్ట ప్రకారం అకౌంటబిలిటీతో పనిచేయమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మందా సాల్మన్ హత్య ప్రభుత్వ హత్యే. తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలా, ఐదు ఎకరాలు భూమి ఇవ్వాలా, చట్ట ప్రకారమైన చర్యలు బాధ్యుల మీద చర్య తీసుకోవాలా, సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా.